హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ration card లబ్ధిదారులందరికీ ఊహించని శుభవార్త అయితే వచ్చిందండి. సో ration card కలిగిన వారందరికీ మూడు వేల రూపాయల డబ్బులతో పాటు ఐదు రకాల వస్తువులను ఉచితంగా పంపిణీ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఊహించని గుడ్ న్యూస్ అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ప్రకటించడం జరిగింది. అలాగే దీనితో పాటుగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం మనకు మరో కొత్త పథకాన్ని కూడా ప్రారంభించబోతుంది ration card కలిగిన వారికి. సో మొత్తంగా మనకు ration card కలిగిన వారికి మూడు శుభవార్తలు అయితే వచ్చాయన్నమాట. సో వీటికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ అయినా సరే ration card కలిగిన వారికి వచ్చిన వెంటనే మిస్ కాకుండా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే వచ్చే బెల్ సింబల్ని కూడా ఆల్ పైన ట్యాప్ చేయండి. గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా ఎప్పటికప్పుడు మిస్ కాకుండా డైరెక్ట్గా మీరు ఫోన్లో పొందొచ్చు. ఇంకా పూర్తి వివరాలు వీడియోలోకి వెళ్ళి చూస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్నటువంటి కొన్ని పథకాలలో ration card లబ్ధిదారులకు ప్రామాణికంగా, అంటే ration card ఉంటేనే ఏ స్కీమ్కైనా ఎలిజిబిలిటీ అయితే ఉంటుంది. సో ఈ విధానానికి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ration card కలిగిన వారికి ఇప్పుడు మరో గుడ్ న్యూస్ అయితే ప్రకటించింది. సో మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రీసెంట్లీ మనకు వచ్చినటువంటి ఈ తుఫాను ఏదైతే మోందా తుఫాన్ ఎఫెక్ట్ ఉందో, సో దాని తర్వాత ఇప్పుడు దిత్వా వచ్చింది. దిత్వా ఎఫెక్ట్ అనేది తగ్గినట్టు కనిపిస్తున్నా మళ్ళీ వర్షాలు అయితే వస్తూనే ఉన్నాయి. సో మరో నాలుగైదు రోజుల పాటు ఈ వర్షాలు ఉండబోతున్నట్లుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ వాతావరణ శాఖ డిపార్ట్మెంట్ అయితే ప్రకటించింది. ఈ నేపథ్యంలో ఎక్కడైతే లోతట్టు ప్రాంతాల ప్రజలు ఇళ్లలోకి నీళ్లు చేశాయో, ఇళ్లలోకి నీళ్లు చేసినటువంటి వారందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం డైరెక్ట్గా ఐదు రకాల వస్తువులను, ఇరవై ఐదు కిలోల బియ్యాన్ని మళ్ళీ తిరిగి అయితే ప్రారంభించబోతున్నారు. సో అది మనకి ఈ రోజు నుంచి అయితే పంపిణీ అయితే ఉంటుంది. సో అనంతరం వాళ్ళకి మూడు వేల రూపాయల ఆర్థిక సాయాన్ని అయితే అందిస్తారన్నమాట. సో ప్రస్తుతానికి ఇల్లు ఒకవేళ కొంతమంది ఇప్పటికీ కూడా చాలా దగ్గరలో పూరి గుడిసెలు ఉన్నాయన్నమాట. సో మట్టి గోడలతో పెట్టుకున్నటువంటి ఇల్లులు ఉన్నాయి. సో వాళ్ళందరికీ కూడా మూడు వేల రూపాయలు అనేది ఇస్తే వాళ్ళకి ఒకవేళ గోడలు పడిపోయినా రిపేర్ చేసుకోవడానికి ఇంటి ఖర్చుల నిమిత్తమై మూడు వేల రూపాయలని అయితే ఇవ్వాలని మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి డైరెక్ట్గా నారా చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క ఆదేశాలు అయితే జారీ చేశారు. అనంతరం మనకు కలెక్టర్ల నుంచి అయితే ఈ యొక్క అమౌంట్ కలెక్టర్స్కి అయితే ఫండ్ అయితే రిలీజ్ చేశారు. సో ఈ యొక్క ఫండ్ నుంచి కలెక్టర్లు అయితే మనకు ఇవ్వడం జరుగుతుంది. సో మన యొక్క సచివాలయ ఉద్యోగులు మన దగ్గరకు వచ్చి మన ఇల్లు అనేది ఏ మేరకు డ్యామేజ్ అయింది, ఇంట్లోకి నీళ్లు వచ్చాయా లేదా, సో కుటుంబంలో ఎంతమంది ఉంటారు, మనకు ముఖ్యంగా ration card అనేది ఉందా లేదా, ఈ డీటెయిల్స్ అన్నీ కూడా మన దగ్గర నుంచి సేకరించి ration card కనుక ఉంటే ఎలిజిబిలిటీలోకి మనం తీసుకొని అనంతరం గవర్నమెంట్కి ఈ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా సబ్మిట్ చేస్తారు. సబ్మిట్ చేసిన అనంతరం నేరుగా వారికి మూడు వేల రూపాయల డబ్బులు అయితే వస్తుంది. అలాగే డబ్బులతో పాటుగా ఐదు రకాల వస్తువులు కూడా అయితే మనకు, అంటే మనకు బంగాళాదుంపలు, తర్వాత వచ్చేసి మనకు కందిపప్పు, అలాగే పచ్చిశనగపప్పు, బియ్యం, ఆయిల్ ప్యాకెట్, సో ఇలాంటి వంట సామాగ్రితో కూడినటువంటివి కొన్ని అయితే ఉంటాయి. కొంతమంది స్వచ్ఛంద సేవా సంస్థల ద్వారా కూడా మనకు ఈ కూరగాయలు అవి కూడా పంపిణీ చేస్తున్నారు ఆ ప్రాంతాల్లో. సో మనకు ఎందుకంటే రాబోయేటువంటి మరో రెండు మూడు రోజుల పాటు వర్షాలు ఉన్నాయన్న నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం ఈ లోతట్టు ప్రాంతాల ప్రజలకు ఫ్లడ్ ఫ్లాష్ ఫ్లడ్స్ వచ్చేటువంటి ఏరియాలో ఉన్నటువంటి ప్రజలకు ఈ యొక్క అప్డేట్ని అయితే ఇవ్వడం జరిగింది. సో ఇది మిట్ట ప్రాంతాల్లో ఉండే వారికి అయితే వర్తించదు. ఒకవేళ మీ ఇల్లు కనుక లోతట్టు ప్రాంతాల్లో ఉండి దాంట్లో కనుక వాటర్ కనుక వచ్చి ఉంటే ఖచ్చితంగా మీకు కూడా ఈ పథకం అయితే వర్తిస్తుంది. ఇన్ కేసు ఇప్పటి వరకు మీ దగ్గరికి ఏ అధికారులు కనుక రాకపోతే మీరు వెంటనే ఏం చేయాలంటే మీ సచివాలయం దగ్గరికి వెళ్ళేసి సచివాలయంలో ఉన్నటువంటి వెల్ఫేర్ అసిస్టెంట్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి సబ్ తెలియచేయండి. సార్ మీ విధంగా మా ఇంట్లోకి నీళ్ళు వచ్చేసేయండి, రండి చూద్దురు అని చెప్పేసి చూపించినట్లయితే వాళ్ళు వచ్చి ఫొటోస్ తీసుకుంటారు. ఫొటోస్ తీసుకొని మీ డీటెయిల్స్ అన్ని తీసుకుంటారు. అనంతరం మీకు మీ పేరు అనేది కలెక్టర్లకి అయితే పంపిస్తారు. వాళ్ళు ఆమోదం చూపించిన తర్వాత మీకు డబ్బులు అయితే నేరుగా మీ చేతికి అయితే మూడు వేల రూపాయలు అయితే ఇస్తారు. సో ఈ విధంగా ఇంట్లోకి నీళ్ళు వచ్చినటువంటి వారందరికీ కూడా గుడ్ న్యూస్ ప్రకటించింది. అలాగే ration card కలిగిన వారికి కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమంది కూడా ఈకేవైసీ చేసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం తీర్మానించింది. దీనికి లాస్ట్ గడువు వచ్చేసి డిసెంబర్ ముప్పై ఒకటిగా అయితే రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఈ డిసెంబర్ ముప్పై ఒకటిలోపు ఎవరికైతే ఈకేవైసీలో పేర్లు ఉండవో వారందరికీ కూడా ఇంక నుంచి పథకాలు కానీ మరియు ration బియ్యం కానీ అలాగే ration కార్డుల వాళ్ళ పేరు కానీ ఉండదు, తీసేస్తారన్నమాట. అయితే ఎవరైనా బయట దేశాలకు కానీ బయట ప్రాంతాలకు కానీ వెళ్ళినటువంటి వారు ఉంటే వారికి మాత్రమే వెసులుబాటు అయితే ఇవ్వడం జరిగింది. వాళ్ళు వచ్చిన తర్వాత మళ్ళీ ఈకేవైసీ అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ration కార్డుకు సంబంధించి కొత్త రూల్ అయితే ప్రవేశపెట్టింది. ఇక ration కార్డు కలిగిన వారికి మరో కొత్త పథకాన్ని అయితే ప్రారంభిస్తున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడిప్పుడే మనకు గుడ్ న్యూస్ అయితే తెలియజేసింది. సో ఆ యొక్క శుభవార్త ఏంటి అనే విషయానికి వస్తే, మనకు గతంలో నారా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు ఆ టైంలో ఆయన సీఎంగా ఉన్నప్పుడు చంద్రన్న కానుకలు అనే స్కీమ్ అయితే మనకు లాంచ్ చేసేవారు. దాని ద్వారా ఎవరైతే అంటే మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారు ration card కలిగిన వారు ఎవరైనా సరే below poverty line B P L ration card కింద ఉన్నటువంటి వారందరికీ ఉచితంగా కొన్ని రకాల వస్తువులు ఇచ్చేవారు. అంటే మనకు ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి, సంక్రాంతి టైంలో సంక్రాంతి కానుకలను అయితే ఇచ్చేవారు. అంటే బెల్లం, పచ్చిశనగపప్పు, కందిపప్పు, ఇలాగ మనకు నెయ్యి, పంచదార, సో ఇట్లాగ మొత్తం కలిపి ఒక ఆరు ఏడు వస్తువుల వరకు చంద్రన్న కానుకలు ఒక గన్నీ బ్యాగ్ ఒకటి ఇచ్చి ఆ బ్యాగులో ఆ సరుకులన్నీ పెట్టి ఇచ్చేవాళ్ళు. అయితే అనంతరం వచ్చేసి ఈ యొక్క గవర్నమెంట్ అనేది చేంజ్ అవ్వడం వల్ల ఆ స్కీమ్ అయితే ఆగిపోయింది. ఇప్పుడు తిరిగి ప్రారంభించాలని మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే ప్రకటించింది. సో మనకు ఇది వచ్చేసి మనకు ఈ క్రిస్మస్ నుంచి అయితే ప్రారంభిస్తారు. క్రిస్మస్ టైంలో క్రైస్తవులకు అలాగే సంక్రాంతి టైంలో హిందువులకు, అలాగే రంజాన్ టైంలో ముస్లిమ్స్కు మొత్తంగా ఈ యొక్క స్కీమ్ని అయితే అమలు చేయాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ యొక్క పథకాన్ని అయితే తీసుకొచ్చిందనమాట. ఈ పథకానికి సంబంధించి అర్హత కలిగినటువంటి వారందరికీ కూడా మనకు ఈ సంవత్సరం నుంచి ప్రారంభిస్తారు కాబట్టి సో క్రిస్టియన్స్ అందరికి కూడా డిసెంబర్లో ఇస్తారనమాట. మనకు డిసెంబర్ క్రిస్మస్ టైంలో ఇస్తారు. అనంతరం మనకు సంక్రాంతి టైంలో హిందువులందరికీ కూడా ఇస్తారు. సో ముస్లిమ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళందరికీ కూడా రంజాన్ మాసంలో ఇచ్చి ఈ యొక్క పథకాన్ని తిరిగి ప్రారంభిస్తామని మనకు ఎన్నికల హామీలు అయితే చెప్పారు. కానీ సో మేనిఫెస్టోలో అయితే దీన్ని నోట్ చేయలేదు, కానీ ప్రకటించారనమాట. సో ప్రకటించిన దాన్ని మేనిఫెస్టోలో లేకపోయినా మేము అమలు చేస్తున్నామంటూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు కూడా జారీ చేసింది. సో ఇదండి మనకు ఫైనల్గా ration కార్డులకు సంబంధించి వచ్చినటువంటి అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.